ఇది లేదా గోపోతురా మీ పిన్న ఏమవుతురా? అది చేద్ది అడిగిరా, అది చేద్దే లేదా పక్కన మళ్ళీ చేద్దే.
నాటు బొమ్మరాయిలు
ఈ చివరి సీరియల్ చేద్ది.
ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై. మా బొమ్మడలు ఏడు వందలు, ఏడు యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది యాభై, ఏ విషయ తొమ్మిది యాభై. మా బొమ్మడమ్మ తొమ్మిది యాభై, వెయ్యి, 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 పది యాభై, పది యాభై, పదకొండు వందలు, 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 పదకొండు వందలు.
ఏ ఇటు వచ్చింది రమణక్క, కనుక్కోండి తొందరగా. ఇప్పుడు చేయదంట.
మా బొమ్మడమ్మ పదకొండు వందల రూపాయలు, పదకొండు వందలు, పదకొండు వందలు, పదకొండు వందలు, పదకొండు వందలు లేదా పదకొండు యాభై, పదకొండు యాభై, పదకొండు యాభై, పదకొండు యాభై, పదకొండు యాభై, పదకొండు యాభై, పదకొండు వందల యాభై రూపాయలు, పదకొండు యాభై, పదకొండు యాభై.
ఈ సంచిలో వేసి ఏదో తగిలిచ్చే
ఉండవు, పట్టుకోవాల్సిందే.
ఉండవా? పట్టుకుంటాను లేదు. రెండు
ఒకసారి అయ్యా.
ఎంత బొమ్మడాయిలు? ఒక్కొక్క ఒక్కొక్కటి అరవయా? కేజీలు లెక్క అదేంటి? ఆహా,
మీరు చెప్పింది వేదం అంటారు, నాకు తెలిసి చెప్పనివ్వరు.
పదైదు యాభై, ఆరు ఐదు ముప్పై, ఎనిమిది వందల రూపాయలు. పదిహేను లెక్క వేసి
ఐదు వందలు ఎర్ర చేపలు అమ్ముతున్నారు కేజీ రెండు వందలు.
బతికే ఉన్నాయి.
కేజీ చేప రెండు వందల యాభై అమ్ముతున్నారు. కొరమేండి ఇవాళ ఆరు వందలు పడింది.
పని ఉంది బళ్ళు.
ఇవాళ కొరమేను ఆరు వందలు పడింది కిలో. కొరమేను లేవు ఏం బాబు.
పట్టుకోండి కొంచెం.
ఏమా
ఇవి పట్టుకోండి ఒకసారి, చేయి నొప్పి
యాభై నాలుగు యాభై.
ఇవి అడుగుతా.
ఎప్పుడు వచ్చేవాళ్ళని నేను మాట్లాడా. యాభై
మలుగు బాగుంది అవి.
ఇంకోసారి తగ్గిస్తారు, ఇంకోసారి తగ్గిస్తారు.
పాము అనుకో.
ఒరే ఒరే పట్టుకెనకరా, జనాలు తెలుసుకున్నారంటే కూర బాగోదు. అమ్మో అమ్మ అంటారు. వంద లేదు. బోని బేరం డబ్బులు అని నా దగ్గర లేవు రెండు రూపాయలు.
ఎంతండి ఇవి?
నాలుగు వేసుకుంటారా?
ఉమ్.
ఏడు వందలు.
ఇవి రెండు
జత తొమ్మిది వందలు అమ్మ. ఇంకో జత వేసుకో వెయ్యి రూపాయలు.
అవి
ఇంకా పెద్దవి ఉన్నాయి అయినా
పెద్దవి వద్దులే, ఈ సైజ్ చాలు మనకి. ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి.
వంద ఇచ్చు ఆయనకి, వంద నీకు ఏ రెండు ఆ జత వేసుకో పదకొండు వందలు.
అవి రెండు ఎంత? ఉమ్. ఎనిమిది వందలు అంట. ఇవి ఎనిమిది వందలు, అవి ఏడు వందలు, అవి పదకొండు వందలు, ఇవి వెయ్యి అంట.
దోమది అది ముట్టుకోదు. దోమలు అత్త తినడం మానేసాం కదా. ఓ రోజంట వండిందంట అలా చెరువు కాడ తెచ్చారంట. చెరువు పట్టినప్పుడు చేప పాము వండితేనంటానయ్యా ఆ చేప ఉడికినట్టే దాని ఆ వాసనకి దాని ఒళ్ళంతా
పడిపోయింది.
నాలుగు వందల నాలుగు వందలు తిరిగి మూడు యాభై వెంకటేశ్వరరావు, మూడు యాభై వెంకటేశ్వరరావు బాలరాజు గారి మూడు యాభై. నాకు కాదు పాడుకునేది, నేను పాడుకోవట్లా. మూడు యాభైనా? మూడు యాభై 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 నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు యాభై నాలుగు వందల రూపాయలు త్వరగా, నాలుగు వందలు త్వరగా అయిపోయినాయి. మా బొమ్మడలు మూడు యాభై నాలుగు వందలు నాలుగు యాభై నాలుగు యాభై నాలుగు యాభై ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు యాభై ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు యాభై ఆరు యాభై ఆరు యాభై ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు.
మార్పులు ఉన్నాయి లోన. అమ్మా ఏంటన్నా ఫోటోలు తెస్తున్నా ఆ బాబా రోజు వస్తాడు. బాగానున్న యాభై యాభై. ఈయనేమంటాడు, ఓ పాడ రానివ్వట్లేదు అమ్మదంగా అని చెప్తాడు.
ఇయ్యేనా ఇంకా లేవా?
అయ్యో పాడాను, అయ్యో వస్తలేదయ్యా బోల్ రేటు.
ఏంటి లావుగా ఉన్నాయి?
నేను చచ్చిపోయాను. అందుకే ఆ రేటు మీద అమ్మలేమని వదిలేసా.
ఎంత ఇవి ఎలాగా?
గట్టిగా అమ్ముతాను. అవి తొమ్మిది వందలు పాట.
మేము అంత రేటు చెప్తే ఇంకేం ఏం మాట్లాడదాం?
చూసావుగా ఎంత పాడుతున్నారు, నీ ఇష్టం. నేను నీకు ఎక్కువ చెప్పలే. చూస్తున్నావుగా పాటలు ఎంత పాడుతున్నారు. నీ దగ్గర నేను ఎక్కువ అడిగేదేముంది, పాటలు బట్టి ఇయ్యు.
అయిపోయిందా పాటలు?
వస్తే ఏమని పాట పెడతా ఉంటారు.
పర్మనెంట్
వరమేళ్ళు ఇప్పటికి వచ్చినాయి అయిపోయినాయి, మళ్ళీ వస్తాయి, అప్పుడు పాట పెడతా. వస్తే లేకపోతే లేదు.
నరికట్టేశారు మొత్తం.
యాభై ఆరు యాభై ఏడు వందలు ఏడు యాభై ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందలు ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై.
ఎలాగా? కొరమేను ఎంత రేటు చెప్తున్నారు?
ఈ మొత్తం అయితే మూడు యాభై.
ఆ కొరమేను నీది కదా? ఆ కొరమేను
మొత్తం అవి ఇంకో ఇంకో ఏరే వాళ్ళు.
వేరే వాళ్ళయ్యా? కొరమేను ఒకటే కదా.
ఇంకా కావాలా ఏంటి? ఇంకా కావాలా? ఇంకా కావాలంటే ఉంటాయి మన దగ్గర.
సరే వస్తానులే మళ్ళీ. అంటే అవి ఇచ్చే డేవిడ్ గారు అవి ఇచ్చేసి రండి, ఈ లోపు నేను తీసుకుంటా ఉంటాను, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది.
ఆ?
మటన్ ఇచ్చేసి వచ్చేయండి అంట ఫాస్ట్గా.
ఆ.
మీరు అక్కడ ఆగొద్దు మళ్ళీ, నేను ఈ లోపు తీసుకుంటాను.
ఉమ్. మరి తీసేసుకోండి మరి.
సంచి ఇచ్చేస్తారా?
ఉన్నాయి నా పెద్ద
పంపించే తీయాలా పట్టుకెళ్ళను, మొత్తం పడిపోతాయి అన్ని కవర్లు అవో పడిపోతాయి దారిలో.
దానికి తగిలించడానికి అవదా?
ఎందుకు వచ్చింది మళ్ళీ వేస్ట్ గాను? ఆ?
సరే అయితే మీరు ఫాస్ట్గా ఇచ్చేసి రండి, నేను తీసుకుంటాను అయితే.
ఈ లోపల నువ్వు బేరం ఆడు ఈ లోపల.
కొరమేను ఉన్నాయి వేసుకో పెద్ద.
తీసావా?
పెద్దగా.
ఆరు ఇందాకలాగా వేసే ఇందాకలాగా అవి నేను అవి తేవాల్సింది, అందుకే నీకు తప్పని చేసి ఇచ్చేసి వచ్చా చేయడానికి.
అమ్మో, ఎండా సైజు వేరు, ఈ సైజు వేరు. అమ్మో రా, అసలు ఎండా సైజు వేరు, ఈ సైజు వేరు కదండి, నాకు తెలుసుగా.
వేరే ఏంటి ఇవి?
ఆ రేట్ అంటే వేయలేను నేను. నాకే పడవు ఆ రేటు.
ఈ జత అమ్ముతాను, ఇంకో ఈ జత అమ్ముతా ఆరు వందలు. సైజులు బట్టి అడగాలిగా, మరి దారుణంగా అడగకూడదుగా.
ఇయే సైజుగా మా నువ్వు వేసింది.
లేదండి, ఇందాక ఆ సైజు కాదు, నాకు తెలీదా?
నువ్వు ఎందాడు తీసి ఉండాల్సింది, అందుకే ఎందాడు తీయమన్నా మొత్తం తీసేసుకుంటాను.
ఇందాక ఇంకా మనం అక్కడ సరుకు మన దగ్గరికి ఇంకా రాలే. ఈ కాటా పెట్టుకుని మనం వేసుకుంటాం. అయ్యా మా సరుకు ఇందాక సైజులు కాటాలోకి వేసేసుకో.
కాటా లెక్కన ఇచ్చే అయితే
నాలుగు యాభై కాటాలు ఇదిగా
ఎందుకు అంత రేట్ అవుతుందిలే. చెప్పు కరెక్ట్ చెప్పు. అవి లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్నాయి, నేను వాళ్ళ దగ్గర ఉన్నాయి చూసుకుంటా.
వేసుకో. నాలుగు నువ్వు అక్కడ వేసుకున్నా అదే రేటు, అక్కడ కదలకోలేదు. అర్థమైందా? నాలుగు వందలు చేసి వేసుకో కాటా పెట్టుకుని.
ఇదేంటి ఫామ్ కర్మలా ఉంది?
చిచ్చే
ఆ?
అదేం కాదు, నాటిని కూడా వేసుకో. ఏమైంది?
ఈ ఒరిజినల్ ఇయే
అన్నీ అయ్యే సైజు.
మొత్తం పడేసి అలా తీయాలి కింద పడేసి.
ఒక జతే వస్తాయి నాకు ఆరు వందలు.
చెప్పుకోని ఎంతకేస్తా చెప్పు నువ్వు కరెక్ట్గా చెప్పు నాకు.
ఆరేసేసుకుంటారా?
ఆ, తీయొద్దులే, అందులో ఉన్నాయి. నువ్వు ఎన్నిసార్లు తీసినా ఎగురుతా ఉంటే కింద పడతాను.
పదహారు వందలు
నువ్వు అంత రేటు చెప్తే నేను తీసుకోలేను.
ఇంక నేను అట్ట చెప్తే నేనేం
నాకు ఇప్పుడు ఇచ్చినవి వాటికి పెద్ద తేడా ఏం లేదు, రెండు ఒకటే.
అసలు ఆ సైజు కాదు, ఆ సైజు కాదు, నాకు తెలీదా?
ఆరు ఉంటాయా?
ఏమారండి ఎక్కువే ఉన్నాయి, తొమ్మిది కేజీలు ఎక్కువ ఉన్నాయి.
ఏసీ ఏసీ ఐదు ఉంటాయి.
ఏసైనా ఐదా? ఒకటి ముప్పై కేజీ ఒకటి అయ్యే ఎన్నికి పన్నెండు జాలతీలు ఎన్ని వచ్చాయి నువ్వు చూసుకో.
వేస్తావా ఇవి వెళ్ళిపోను.
ఎందుకో అంతమాటి సరిపెట్టేసుకో, నేను చేతి కింద అమ్ముకుంటా.
చేతి కింద ఇంకా నీకు చాలా ఉన్నాయి అమ్ముకోవడానికి.
అదిగో జనం నుంచున్నారు పాపం, చాలా సేపు నుంచున్నారు వాళ్ళు. నీ బేర బయట నీ డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళకి వేస్తా నేను.
అవును, నాకు ఎక్కువ కావాలిగా.
మరి అందుకే నేను వేసుకున్నా. చేపనా
కానీ వేసి మన ఇద్దరికి అంతసేపు రేటు గురించి ఇన్ని తీసుకున్నప్పుడు రేటు.
ఏంటి నీకు పన్నెండు వందలు ఇమ్మన్నా, అవి పన్నెండు వందలు, ఈ పన్నెండు వందలు, అయ్యో పద్నాలుగు వందలు లెక్క చేసుకో.
అక్కడ తీసుకున్న కొరమేన్లు కూడా చాలా అండి మనకి. అవి మామూలులో పడినాయి అనమాట. ఇవి అయితే ఈ గాలానికి వచ్చిన కొరమేన్లు ఇవన్నీ. వీళ్ళు వేటగాళ్ళు గాలంతో పట్టుకొచ్చిన కొరమేన్లు అనమాట. బాబాయ్ గాలానికి పడినాయా మామూలు అయ్యా?
గాలం గాలం.
గాలం అయ్యా అవి మామూలు అయ్యా? మామూలు వాటికి ముట్ల మీద దెబ్బలు ఉంటాయి. ఒరిజినల్ కొరమేన్లు ఇవి మామూల్లో అనమాట. సరే వేసి మొత్తం వేసి ఒకటి తీసేయి, అది అలా పడిపోద్దాము.
కట్టండి,
లేకపోతే ఆయన పట్టుకోమను కొంచెం.
పట్టుకోండి.
బాబాయ్ ఇది కొంచెం పట్టుకో సంచి. ఆయన పట్టుకుంటాడు వాల్చి. పెద్ద పెద్దవి ఉన్నాయి ఈయన దగ్గర.
రెండు మూడు రెండు చాలు.
కట్టాలి, లేకపోతే అవి పడిపోతే ఇక మేము దారిలో ఇక మొత్తం బండి ఆపుకొని వెళ్ళాలి. ఇది తగిలించడానికి లేదా? డబ్బులు ఇచ్చేద్దాం. కొర్రమీనులు అయితే తీసుకున్నామండి. బండి మీద అయితే పెట్టాం అనమాట. పొడిసేలా ఉంది ఇది. మన మొత్తం కొరమేన్లు పదివేల రూపాయలు అయిందండి. సుమారుగా ఒక ఇరవై కేజీల దాకా ఉంటాయి కొరమేన్లు. కాటా లెక్క కాదు, శాలతీ లెక్క అయితే తీసుకున్నాం మనం. అంతేలే సుమారుగా పదివేలు అయిందంటే ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు కేజీల దాకా ఉంటాయి కొరమేన్లు తీసుకున్నాం. ఇప్పుడైతే చేపించడానికి అయితే వెళ్ళాలి. డేవిడ్ గారి ఇంటి దగ్గర అయితే ఆగామన్నమాట. ఆయన ఫోన్ మర్చిపోయాడు, ఫోన్ తీసుకొని వస్తాను వెళ్ళిపోదాం అన్నాడు. ఇప్పుడు ఇవి కూడా తీసుకెళ్ళి చేపల మార్కెట్లో ఇచ్చేయాలి. పొద్దున్న ఒక <coughs> ఆరు కొరమేలు తీసుకున్నాం, ఇచ్చేసాం చేయడానికి. ఈ ఇప్పుడు ఈ తీసుకున్న కొరమేన్లు కూడా మొత్తం తీసుకెళ్ళి మార్కెట్లో అయితే ఇచ్చేయాలి. వర్షం అయితే పెరిగిపోయిందండి. ఇంకా చూసుకొని అయితే మరి వెళ్ళి మార్కెట్లో ఇచ్చేస్తే వాళ్ళు అయితే చేస్తారు. ఆంటీ రెడీ అయిపోయారా?
అవలేదయ్యా, ఇంకా అవుతాం. వీళ్ళు ఇప్పుడు లేచారు.
మరి కానివ్వండి, ఆటో వచ్చిద్దాం అలా.
అప్పుడమ్మా.
తీసుకున్నా.
ఆహా, అటు వెళ్ళిపోయి ఇంకా. ఆహా. తలకాయలు వేస్తున్నారు కదా. చెయ్యాలండి.
పద్దెనిమిది.
ఏమండి చెయ్యాలా?
ఈ ఈ ఆరు అయ్యేమో ఒక మూడు ఆరులు పద్దెనిమిది, ఒక పదకొండు, పద్దెనిమిది, అవి పద్దెనిమిది ఒకటి, పదకొండు ఒకటి. కొంచెం లావుగా అవి పర్లా, మరీ సన్నం వద్దులే. ఆ సైజ్ సరిపోదు.
ఏమ్మ కత్తి కత్తేదే కత్తి భవాని కొద్దిగా కత్తి పెట్టు.
ఆ కొరమేన్లు చేసేసి ఉంచైతే ముక్కలు కూడా కోసి
మీరు వచ్చాక కొత్తాలే, క్లీన్ చేసి పెట్టేస్తా, మీరు వచ్చాక చూసుకుంటారు.
కోసే. కొంచెం
అయ్యా తమ్ముడు చెయ్యాలా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు కొరమేనలు అయితే తీసుకున్నాం కదండి, తీసుకొని చేపించేసాము. చేపించేసిన తర్వాత ఇంక ఇంటికి వచ్చి నేను పచ్చడి అయితే రెడీ చేసేసానండి. రెడీ చేసి ఒక మూడు నాలుగు గంటలు అయితే నేను పక్కన పెట్టేసుకున్నా, పూర్తిగా చల్లారిపోవాలని. ఇప్పుడైతే చక్కగా మొత్తం చల్లారిపోయింది. ఇంకా ప్యాకింగ్ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. ఇది కొరమేను పచ్చడి మనం ఎంత చేస్తున్నా సరే అసలు ఉండట్లేదండి, అయిపోతుంది. ఎందుకంటే ఇది మంచి ట్రెండింగ్లో ఉంది. నాటుకోడి ఒకటి, కొరమేను ఒకటి అసలు మేము ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఫస్ట్లో మేము స్టార్ట్ చేసినప్పుడు చికెను ప్రాన్స్ బాగా వెళ్ళినాయండి. అసలు మా దగ్గర అసలు ఒక్కటి కూడా స్టాక్ ఉండేది కాదు. విపరీతంగా వెళ్ళి చికెన్ ప్రాన్స్. అలాగే ఇప్పుడు సేమ్ కొరమేను నాటుకోడి అసలు బేభత్సంగా వెళ్తున్నాయండి. ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేసి అయితే ఇవి తీసుకుంటున్నారు. నిజంగా మంచిగా ఆర్డర్ పెడుతున్నారు, మంచిగా తీసుకుంటున్నారు, చక్కగా వెళ్ళిపోతున్నాయండి. అయితే విషయం ఏంటంటే ఇక కొరమేన్లు ఇంకా మేము గుడివాడ వెళ్ళాం కదా, గుడివాడ వెళ్ళినప్పుడు అయితే పద్ద పద్దాకి వెళ్ళి తీసుకురావాలంటే మాకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అందుకని ఒకటేసారి మొత్తం మనకి ఈ మావులు పెడతారండి. మావులు అంటే మీకు చాలా మందికి తెలుసో లేదో తెలియదు, గాలంతా పట్టిన కానీ మావులు కానీ పెడతారు. వాళ్ళ దగ్గర అయితే ఇంకా మా ఆయన తీసేసుకున్నాడు అనమాట. దగ్గర దగ్గర వచ్చి ఒక పాతిక నుంచి ఒక అదే ఇరవై ఆరు ఇరవై ఐదు కేజీల దగ్గరలో ఉంటాయండి ఇవైతే. తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత చేపిచ్చేసాము. అసలు ఇది ఇది తీసుకురావడానికి మాకైతే అసలు తలప్రాణం తోకొచ్చింది. మన విజయవాడ తేడాకి అంత వెయిట్ మొయ్యలేకపోయామన్నమాట. అయితే ఇవి చేపించిన తర్వాత ఒక పదిహేడు ప పదిహేడు పద్దెనిమిది మధ్యలో వచ్చినాయండి ముక్కలు ఇవి. అన్ని ముక్కలు అయితే వచ్చినాయి. ఇంకా పాతి కేజీలు అయితే తీసేసుకున్నాం కదా, ఎందుకంటే ఇది తీసుకున్నాము. మనకైతే దగ్గర దగ్గర పది కేజీల వరకు ఆర్డర్ అయితే ఉందండి. ఆర్డర్ అయితే ఉంది కానీ మనం ఇది వీడియో రిలీజ్ చేస్తాం కదండి. వీడియో రిలీజ్ చేసినప్పుడు చూడంగానే చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి అనమాట ఆర్డర్ బుక్ చేసుకున్నారు. వాళ్ళ కోసమని నేను ఇంకా కొంచెం ఎక్స్ట్రా చేశాను అనమాట. అంటే మనకి ఇప్పుడు దగ్గర దగ్గర వచ్చి ఇది ఒక పదిహేను కేజీలు పచ్చడి అయితే ఉండిద్దండి, ఈజీగా ఉండిద్ది. అందుకనే మిగతా వాళ్ళ కోసం అయితే ఒక ఐదు కేజీలు ఎక్స్ట్రా పెట్టాను అనమాట ఈసారి. ఇదైతే పూర్తి అవైలబుల్ ఉంటుందండి. ఒక ఐదు కేజీలు మీకు ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్ మనకి ఒకళ్ళైతే కామెంట్ పెడుతున్నారండి రెగ్యులర్గా. రెగ్యులర్గా అంటే ఒక ఒక వీడియో తప్పించి ఒక వీడియోకి అట్లా పెడుతున్నారు. అస్సలు పచ్చడి బాగాలేదు పచ్చడి బాగాలేదని అసలు వాళ్ళైతే మన దగ్గర కొనే కొనలేదు. కొనకుండా మరి వాళ్ళు ఎందుకంత పైశాచిక ఆనందం పొందుతున్నారో నాకైతే అర్థం కావట్లే. వాళ్ళని మన సబ్స్క్రైబర్స్ కూడా అడిగారు, మీరు వాళ్ళ దగ్గర కొన్నారా అన్నప్పుడు మరి వాళ్ళు ఆన్సర్ ఆన్సర్ చేయాలి కదా, సైలెంట్ అయిపోయారు అనమాట. మరి ఎందుకు అసలు అట్లా అనిపిస్తుంది? ఇప్పుడు మీరందరూ మన సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ మొత్తం అందరూ నాకు ఫోన్ చేసి మొన్న నేను ఒక వీడియోకి చెప్పానని చెప్పి, సంజు నువ్వు అస్సలు బాధపడద్దు, వాళ్ళ గురించి నువ్వు అసలు పట్టించుకోవద్దు, ఒకవేళ నువ్వు చెప్తే కనుక వాళ్ళు హైలైట్ వాళ్ళు హైలైట్ అయినట్టు ఉండిద్ది, వాళ్ళు ఇంకా అట్లా ఫీల్ అయిపోయి ఇంకా రెచ్చిపోతారని చెప్పి. నాకు కూడా చెప్పాలని లేదండి, కానీ ఎందుకండి అట్లా చేస్తే ఎవరికైనా సాయం చేయండి, కొంచెం వాళ్ళు ఎవరికైనా హెల్ప్ చేస్తే కొద్దిగా వాళ్ళు బాగుపడతారు, అంతే తప్ప ఎవరైనా పైకి వస్తే మీరు తొక్కేయాలని చూడొద్దు. ఎవరికైనా సహాయం చేశారనుకోండి కొంచెం అది మీకు ఉండిద్ది అనమాట, మీకు మీ పిల్లలకి ఉండిద్ది. అంతేగాని ఏది ఇప్పుడు మాలాంటి వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటే వాళ్ళని తొక్కేస్తే మీకు ఏమొచ్చిద్ది? నాకు అర్థం కాదు, ఒకసారి చెప్పండి. అసలు ఎందుకు అట్లా పెడతారు? పోనీ మా దగ్గర నేను అక్కడికే చెక్ చేసుకున్నా, బుక్ మొత్తం చెక్ చేసుకున్నా. ఒకవేళ వీళ్ళు మన దగ్గర ఏమైనా తీసుకున్నారంటే అసలు ఏమీ లేదు. లేనప్పుడు మీరు ఎందుకు తీసుకున్నారు, మీరు ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అసలు ఒక్కలే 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 రిపీటెడ్గా ఒక్కలే రిపీటెడ్గా పెడుతున్నారు. మీరు అసలు పట్టించుకోవద్దన్నారు, కాకపోతే నేను పట్టించుకోకుండా ఉండలేకపోతున్నా. అంటే తీసుకునే వాళ్ళకి కూడా వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు వాళ్ళు కొన్నారు బాగాలేదని అని అనుకుంటారు కదా ఫ్రెండ్స్. ఎందుకు అట్లా?
ఇప్పుడు ఖచ్చితంగా మీరు మా వీడియో చూస్తారు, చూడకుండా ఉండరు, ప్రతి వీడియో చూస్తారు. పోనీ మీకు నచ్చలేదనుకోండి మానేయండి చూడడం. అలా మానేస్తారంటే చూడకుండా మానేయరు, మళ్ళీ కామెంట్స్ అయితే పెడతారు. ఎందుకు మీకు ఇంత క్వాలిటీ ఇస్తున్నాం మేము, ఇంత మంచిగా చేస్తున్నాం. ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి, ఇందులో ఎక్కడైనా గ్రేవీ కానీ ఏమైనా కనిపిస్తుందా? ఓన్లీ ఇన్ని ఇన్ని ముక్కలు, ఇంక ఇంకెంతకంటే ఏమి ఇస్తామండి ఒకసారి చెప్పండి. ఇంతకంటే ఇంతకంటే చూడండి ఇంతంత గ్రేవీ ఉండిద్ది ఒక్కొక్కరి దగ్గర అయితే, ఇంతంత గ్రేవీ ఉండి ఓన్లీ ఒకటి రెండు ముక్కలు వేస్తే ఓకేనా, పర్లేదా? వాళ్ళ దగ్గర అయితే క్వాలిటీ ఉన్నట్ట ఫ్రెండ్స్. అంటే ఎవరు అంటే ఎవరిని మేము వేరే వాళ్ళ గురించి మాకు అనవసరం అండి. అసలు చెప్తున్నా, నా విషయానికి వచ్చింది కాబట్టి చెప్తున్నా. నాకైతే ఈరోజు చాలా మందికి అయితే ఆర్డర్స్ చేరిపోయినాయి. వాళ్ళైతే అంత హ్యాపీగా పెట్టారు. మీ దగ్గర సంజు గారు ఏమో అనుకున్నాము అంటే డౌట్ మీద మేము ఆర్డర్ పెట్టాము, హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఎట్లా పెట్టుకున్నాం, కొంతమంది కేజీలు కేజీన్నరలు పెట్టుకున్నారండి, ఎట్లా పెట్టుకున్నారు, డౌట్ మీద ఆర్డర్ పెట్టుకున్నామండి. అసలు ఎలా ఉంటుందో ఏమోనని మాకైతే కొంచెం భయం అనిపించింది. నిజంగా మీరు ఏం ఫీల్ అవ్వద్దు మేము ఇలా అంటున్నామని. ఇంత టేస్ట్ ఇంత క్వాలిటీ మేము ఇచ్చిన వర్త్ మనీ అని చెప్పి వాళ్ళైతే మాకు పెట్టారండి. నిజంగా బయట మేము ఎక్కడ ఇంతవరకు అయితే చూడలేదని అసలు అబ్బాబ్బా కామెంట్ అయితే అసలు ఎంత బాగా పెట్టారు. అది ఎక్కడబ్బా, మైసూర్ నుంచి, మైసూర్ నుంచి అండి వాళ్ళు తీసుకున్నారు, కామెంట్ పెట్టారు. అంటే మన లోకల్లో కూడా చాలా మంది పెట్టారు కామెంట్స్. కాకపోతే చెప్తున్నా, అంటే బయట కొన్నాము మేము, ఇంత వర్త్ మాకు ఎప్పుడు అనిపించలేదు అని. మరి మీకు ఎందుకండి, నాకు ఒకవేళ మీరు ఏదో తీసుకున్నట్టు తీసుకుంటే పోనీ అనండి, నా పచ్చడి నచ్చకపోతే నేను మరి ఇంకా అది అయితే విషయం నేనైతే ఇంకా మరి అది అయితే అదైతే నేను చెప్పాలనుకున్నా, నేనైతే ఇంకా చెప్పేశాను అనమాట. ఇంకా మన దగ్గర అయితే మనం కొరమేను అయితే తీసుకున్నాము, పచ్చడి అయితే చేసాము. ఇప్పుడైతే ఇంకా ప్యాకింగ్ అయితే చేయాలండి, ఆర్డర్స్ అయితే రేపు వేయాలి. ఇంకో విషయం ఏంటంటే రెండు రోజులు ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే మనకి రెడీగా ఉంది. ఈ పది కేజీలు ఆర్డర్ పోగా ఇంకా మనకి ఇంకొక ఐదు కేజీలు అయితే ఉంటుంది. మీరు ఎవరైనా ఒక ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఇదిగోండి కొరమేను పచ్చడి అయితే ఎక్సలెంట్గా వచ్చింది, చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇది మీకు కలిపి చూపించవచ్చు, కాకపోతే చేప కాబట్టి ఇరిగిపోయిందని నేను చాలా నిదానంగా తీస్తున్నాను అనమాట. చూసారు కదా ముక్కలు అయితే చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడు మనం కలిపి ప్యాకింగ్ చేయాలన్నమాట. చేస్తే మొత్తం అంతా ఈక్వల్గా వచ్చింది. మరి ఇవాళకి ఇదైతే వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.